Breaking news చూస్తున్నాం. శబరిమలలో భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతోంది. భక్తుల రద్దీ అయ్యప్ప దర్శనానికి 12 గంటలకు పైగా సమయం పడుతోంది. పంబ వరకు క్యూ లైన్లలో స్వాములు వేచి ఉన్నారు. జనవరి 14న మకర జ్యోతి దర్శనం నేపథ్యంలో అయ్యప్ప భక్తులు భారీగా శబరిమలకు చేరుకుంటున్నారు. డిసెంబర్ 30 నుంచి మకర విలక్కు దర్శనాలు కొనసాగుతుండగా దాదాపు 3 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అయ్యప్ప స్వామి దర్శనం ప్రారంభమైనప్పటి నుంచి మొత్తంగా 5 లక్షల మంది పైగా దర్శనం చేసుకున్నారని అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు మాధవి అందిస్తారు. గుడ్ మార్నింగ్ బిందు, చెప్పండి.
ఎస్ గగన్, కేరళలో శబరిమలలో అయ్యప్ప భక్తుల రద్దీ కొనసాగుతుంది. శుక్రవారానికి సంబంధించి 2,92,555 మంది అయ్యప్ప భక్తులు శబరిమల దర్శనం చేసుకున్నారు. మొత్తం మీద దర్శనాలు ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు 5 లక్షల మంది దర్శనాలు చేస్తున్నారు. డిసెంబర్ 30 నుంచి 2,92,555 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. శబరిమల అయ్యప్ప మాలాధారణ విరమించే వాళ్ళంటే మాల విరమించే అయ్యప్పలు చాలా అధికంగా రావడం ఇదే మొదటిసారి. జనవరి 14వ తేదీన మకర జ్యోతి దర్శనం ఉన్న నేపథ్యంలో భారీ సంఖ్యలో అయ్యప్ప భక్తులు శబరికి చేరుకునే అవకాశం ఉంది. అయితే శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనానికి భక్తులు భారీగా తరలి వస్తున్నట్టు ఆ మొత్తం ఆలయ ప్రాంగణం కూడా కిక్కిరిసిపోతుంది. మొత్తం అయ్యప్ప స్వామి భక్తులతో ఆలయం నిండిపోయింది. ఎటు చూసినా భక్తజనంతో ఆలయ పరిసరాలు కూడా కిక్కిరిసిపోయినాయి. అయ్యప్ప స్వామి నామస్మరణతో కూడా ఆలయ ప్రాంగణం అంతా మారుమోగుతుంది. అయితే భక్తులు రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ అధికారులు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఆ క్యూ లైన్ లో కూడా పట్టుదిష్టమైన చర్యలు చేపట్టారు. అలాగే పంపా నదిలో స్నానం చేసే అయ్యప్ప భక్తులకు సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించారు. అంతేకాకుండా వారికి తాగడానికి వేడి నీరునే మాత్రం ఇస్తున్నారు, చల్ల నీరు తాగద్దని కూడా చెప్పడం జరిగింది. పంపా నదిలో స్నానం చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు వహించాలని చెప్పారు. తెలుగు రాష్ట్రాల నుండి కూడా భారీ సంఖ్యలో భక్తులు శబరిమలకు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 31 నుండి మకర విలుక్కు తెరిచిన్నప్పుడు 57 వేల మంది భక్తులు అయ్యప్ప స్వామి దర్శనం చేస్తున్నారు. అలాగే జనవరి 1వ తేదీన అంటే న్యూ ఇయర్ 1 తారీఖు కూడా 6 గంటల నుండి జనవరి 2వ తారీఖు దాకా కూడా 75,000 మందికి పైగానే భక్తులు దర్శనం చేస్తున్నట్టు సమాచారం. మొత్తంగా మకర విలుక్ మహోత్సవ సందర్భంగా డిసెంబర్ 30 నుంచి నిన్న సాయంత్రం వరకు 2 లక్షల మంది పైగానే అయ్యప్పని దర్శనం చేస్తున్నారు. ఈ మకర జ్యోతికి సంబంధించి మకర జ్యోతిని ఈ 14వ తారీఖు మకర జ్యోతి అయ్యప్ప స్వామి దివ్య సన్నిధానం నందు ప్రచురమయ్యే మకర జ్యోతిని చూడడానికి కూడా ఇంతమంది భక్తులు తరలి వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది కదా.
ఎస్ బిందు, ఇక భక్తులు ఇబ్బంది పడకుండా ఆలయ అధికారులు ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా మొత్తం భక్తులు ఎక్కువ మంది తరలి వచ్చిన నేపథ్యంలో కేరళలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున జనం రావడానికి సంబంధించి పట్టుదిష్టమైన చర్యలు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముఖ్యంగా క్యూ లైన్ లో సరైన ఏర్పాట్లు చేశారు లేదన్నది 2-3 సార్లు చెక్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా పోలీస్ బందోబస్తు కూడా ఆ ఆలయ ప్రాంగణం మొత్తం ఉంది. అంటే రైల్వే స్టేషన్ నుండి శబరిమల దాకా కొండపై దాకా కూడా పోలీస్ బందోబస్తు పెట్టడం జరిగింది. వృద్ధులు కానీ చిన్నారులు కానీ ఎవరైతే అయ్యప్ప మాల వేస్తున్నారో వారికి సంబంధించి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అంటే వారికి కొంచెం త్వరగా దర్శనం అయ్యే విధంగా కూడా కల్పించే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది కదా.
Right Bindu, thank you for the update.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.